ఓం శ్రీమాతే నమః. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే bathukamma వేడుకల గురించి తెలుసుకుందామండి. చాలామందికి bathukamma చేసుకుంటారు కానీ దాని వెనకాల స్టోరీ ఏంటమ్మా అని అడిగింది మా పాప అయితే. అందుకే మీ పిల్లలకు కూడా చెప్పుకుంటారని నేనైతే తెలియజేస్తున్నానండి. నా వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను ఆస్తులు అంతస్తులు అడగట్లేను, ఒక చిన్న లైక్ అడుగుతున్నాను, ఓకేనా? I request you all అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్లేట్ అయితే bathukammaకి స్టీల్ ప్లేట్ వాడతారండి చాలామంది, వాడద్దండి, రాగి ప్లేటే వాడుకోవాలి. ఇలా దారాలు ఎందుకు వేస్తున్నానంటే గౌరమ్మలాగా మనము ఒక మాదిరిగా, అంటే ఎక్కడా విడిపోకుండా పొందుగా కూర్చోవడానికి గౌరమ్మ వలె ఉండాలని నేనైతే దారాలు వేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా వేసుకుంటారు కదా. ఇలా పసుపు కుంకుమతోని మనము ఆకు వేసి పచ్చాకు వేయాలండి, ఎండిన పైన ఆకు వేయొద్దు. చాలామంది పేపర్స్ వేస్తారు, లేని వాళ్ళైతే పేపర్స్ వేస్తారండి. కానీ చాలా మటుకు ఆకుతోనే మొదలుపెట్టి పువ్వుతో కంప్లీట్ చేయాలంట. ఇలా గౌరమ్మను పెట్టుకొని మనము bathukammaను చేసుకుంటాము. ఆ పువ్వులతో గౌరమ్మను చేస్తామండి. పువ్వులతోనే గౌరమ్మ ఈ bathukamma పండుగకి, అదే విశేషమండి. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది, మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. bathukamma bathukamma ఉయ్యాలో, bangaru bathukamma ఉయ్యాలో అంటూ పిల్లల నుంచి పెద్దల వరకు కలిసి చేసుకునే bathukamma సంబరాలు మొదలయ్యాయండి. ఈ శరన్నవరాత్రులు రేపనంగా అంటే పెత్రమాస రోజు మనము ఈ పండుగ చేసుకుంటున్నాము. మంగళవారం 3వ తారీఖు నుంచి 9 రోజుల వరకు కూడా సద్దుల bathukamma వరకు చేసుకుంటాం కదా. ఈ ఎంతో ఇష్టమైన ఈ పండుగతో తొలి రోజు ఎంగిలి పూల bathukammaను నిర్వహిస్తారండి. అయితే సద్దుల bathukammaతో ముగిస్తారు. ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర గల ఈ bathukamma పండుగ మనకి తెలంగాణ రాష్ట్ర పండుగగా 2014 నుంచి ఏర్పడింది కదా, మీకు అందరికీ తెలిసిందే కదా అండి. దీనికో చరిత్ర కూడా ఉందండి. bathukamma పండుగ వెనుక అనేక కథలు ప్రాచుర్యాలు ఉన్నాయి. వాటిలో ఒక 2 స్టోరీస్ అయితే నాకు తెలుసండి. మా చిన్న ఉన్నప్పుడు మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళు చెప్పిన స్టోరీసే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీ పిల్లలు కూడా చెప్పుకోండి. ఒక ఊరిలో బాలిక భూస్వాముల ఆకృత్యాలు అంటే వాళ్ళ దౌర్జన్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుందంట. అప్పుడు ఆ ఊరి ప్రజలందరూ ఆమెను కలకాలం bathukamma అని దీవించారంటండి. అప్పటి నుంచి ఆ బాలికను కీర్తిస్తూ గౌరమ్మ పూజిస్తూ స్త్రీలకు సంబంధించిన పండుగగా bathukamma ప్రాచుర్యానికి పొందిందండి. bathukamma వేడుక సందర్భంగా స్త్రీలందరూ తమకు ఎలాంటి ఆపదలు రాకుండా, తమ భర్తలకు పిల్లలకు ఎలాంటి ఆపద రాకుండా గౌరమ్మ వేడుకను చేసుకుంటారు.
అలాగే bathukamma పండుగకి సంబంధించిన మరో వృత్తాంతం కూడా ఉందండి. ఇంకో చరిత్ర కూడా ఉంది. ఇంకో చరిత్ర అండి, ఇది కూడా మా అమ్మమ్మ వాళ్ళు చెప్పిందేనండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. పూర్వము చోళ వంశం చక్రవర్తి ధర్మగంధుడు సంతానం కోసం పూజలు చేయగా ఆయన భార్య లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక కూతుర్ని కన్నదంట. ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టారంటండి. పసిబిడ్డ అయిన ఆ లక్ష్మి అనేక గండాల నుంచి ఎదుర్కొంది. అంటే చాలా అపాయాలు వచ్చాయంట ఆ పిల్లకి. అప్పుడు తల్లిదండ్రులు ఆమెకి bathukamma అని పేరు పెట్టారంట. అప్పటి నుంచి యువతులందరూ మంచి భర్తలు సంపాదించుకోవాలని కోరుతూ bathukamma వేడుకను చేసుకున్నారంట. ఇలా ఎవరైతే కోరిక కోరుకొని bathukamma వేడుక గౌరీదేవిని ఇలా పూజించుకొని నీళ్ళల్లో నిమజ్జనం చేస్తారో వాళ్ళ కోరిక తప్పకుండా తీరుతుందంటండి. మొదటి రోజు bathukamma పెత్రామాస రోజు వస్తుంది కాబట్టి ఈ రోజు ఉదయాన్నే పెద్దల ఆత్మకు శాంతి కలగాలని వివిధ వంటలు చేసి తర్పణాలు ఇస్తారు. అలాగే ఉదయాన్నే కాస్త భోజనం చేసి అంటే ఎంగిలి పడతారనమాట. అదే ఎంగిలి పూల bathukamma అని అంటారండి ఆ రోజైతే. ఇక రెండవ రోజు bathukammaను అటుకుల bathukamma అని పిలుస్తారండి. చప్పిడి పప్పు, బెల్లము, అటుకులు నైవేద్యంగా సమర్పిస్తారు. మరి మూడవ రోజు bathukammaకు ముద్దపప్పు bathukamma అంటారు. ఈ రోజు ముద్దపప్పు, బెల్లము, పాలు, ఇతర పాలు పదార్థాలతో నైవేద్యంగా సమర్పిస్తారు. నాలుగవ రోజు bathukamma పండుగలో నాలుగవ రోజున నానబియ్యం bathukammaను చేస్తారు. అంటే నానబెట్టిన బియ్యంతో పాలు, బెల్లము వంటివి నైవేద్యంగా సమర్పిస్తారండి. ఐదవ రోజు అట్ల bathukamma అంటారు. మీ అందరికీ తెలిసిందే కదా, అట్లు పోసుకుంటారంటే దోశలు అనమాట. అట్ల bathukamma దోశలు తయారు చేస్తారండి. అమ్మకి నైవేద్యంగా పెడతారు ఆ రోజు కూడా. ఇక ఆరవ రోజు bathukammaను అలిగిన bathukamma అంటారు. ఏలనాటి నైవేద్యము కూడా పెడతారు. ఏల్నాటి నైవేద్యం. ఏడవ రోజు వేపకాయల bathukamma అని పిలుస్తారండి. సకినాల పిండి, వేపకాయలు తయారు చేసి నూనెలో వేయించిన పదార్థాలు అమ్మకి నైవేద్యంగా పెడతారు. ఎనిమిదవ రోజు ఈరోజు వెన్న ముద్దల bathukamma అని పిలుస్తారండి. నువ్వులు, వెన్న ముద్ద, బెల్లం లాంటి పదార్థాలు అమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు సద్దుల bathukamma మీ అందరికీ తెలుసు కదా. అష్టమి రోజు మనం సద్దుల bathukamma చేసుకుంటాం కదా, చాలా ప్రాముఖ్యమైన రోజు. ఇదే రోజు ఆశ్విజ అష్టమి, దుర్గాష్టమి, సద్దుల bathukamma, పెద్దల bathukamma అని, పెద్ద bathukamma అని కూడా అంటారండి. ఇలా అందరూ bathukamma పండుగ మంచిగా సంతోషంగా జరుపుకోవాలనే నేను చెప్తున్నానండి. ఇవన్నీ కూడా పెరుగన్నము, చింతపండు, పులిహోర, కొబ్బరి లడ్డూలు, నువ్వుల అన్నము అమ్మవారికి సమర్పిస్తారండి. ఇంకోటి మలిద ముద్దలు రొట్టెలతో చేసుకుంటాం కదా, నెయ్యి రొట్టెలు, సోంపు వేసి బెల్లము, మలిద ముద్దలు కూడా చేస్తారండి తెలంగాణలో. ఇది చాలా ప్రసిద్ధమైన నైవేద్యం అండి. ఈ నైవేద్యాలన్నీ అమ్మవారికి సమర్పించి నిమజ్జనం జరుపుకుంటారండి. చాలా మంది అయితే ఆడవాళ్ళు సంతోషంగా జరుపుకునే ఈ bathukamma పండుగ అందరూ సంతోషంగా జరుపుకోవాలని నేను అందరికీ చూపిస్తున్నానండి. ఇలా bathukamma వేడుకను చేసుకొని కథను విని అమ్మవారి అనుగ్రహం పొందాలండి. గౌరీదేవి అనుగ్రహం అందరికీ ఉండాలనే నేను ఈ స్టోరీ అయితే చెప్తున్నాను. ఈ వీడియో మీ పిల్లలకి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. చెప్పండి, మీరు విని మన పిల్లలకి చెప్పాలి కథ ఏంటో, అసలు bathukamma story ఏంటో మన పిల్లలకు కూడా తెలియాలండి. ఉట్టిగా ఆడితే సరిపోదు కదా. నెక్స్ట్ వీడియోలో సాంగ్స్ కూడా పెడతానండి, bathukamma పాటలు అందరూ వినండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.